తాడిపతి ప్రజలకు నమస్కారం మన ఎమ్మెల్యే గారి సంస్కృతి ఒక రెండు సంవత్సరాలలో ఏమో చెట్టు నరికే సంస్కృతి లేకుండా ఉన్నింది కానీ ఇంకా ఆయన తట్టుకోలేకపోయినాడు ఏదైనా కానీ ఆయన పచ్చ చెట్లు చూసి ఇష్టపడ్డు సీఎం వస్తున్నాడంట ఇరవై ఎనిమిది వి వెల్కమ్ రావాల్సిందే ఇవి ఏం అడ్డం వచ్చినాయి ఇది ఎమ్మెల్యే గారి యొక్క ఆనందం సునకానందం అంటారు దీన్ని ఏమంటారు ఏం అడ్డం వచ్చినాయి ఈ చెట్లు ఈ చెట్లు ఏ అడ్డం వచ్చినాయి ఎంతో కష్టపడి శ్రమటోచ్చాయి చెట్లు వేసినాం ఇప్పుడు మళ్ళీ సెంట్రల్ డివైడర్లు కూడా కొత్త చెట్లు వేసిన సుమారు బాగా పెరిగినాయి అంటే వీళ్ళు ఎందుకు ఈ పచ్చదనం చూస్తే ఈ ఎమ్మెల్యేకి సరిపోదు చూడండి ఏం చేసినా పాపం చేసినా పోని ఆయన ఒకవేళ పెద్ద బండ్లో వస్తా అంటే అడ్డం అన్న కొట్టేసినారా ఆయన ఎల్లిపాడులో దిగుతాడు ఇక్కడికి ఒక కార్లో వస్తాడు రంప కోతలు వాస్తవం చెప్పాలంటే మున్సిపల్ డిఈ మున్సిపాలిటీ వ్యాన్ వాడి ఎలక్షన్ కోడ్లో ఉండంగా ముందు డిఈ కానీ సస్పెండ్ చేయాలి మళ్ళీ ఎమ్మెల్యేని అర్హత లేకుండా చేయాలి ఇది ఎంత పెద్ద కేసు తెలుసా త్రీ నాట్ టూ కన్నా ఎక్కువ కేసు ంత అధ్మానమా మళ్ళీ నిన్న చెప్తాడు జగన్ గారు పచ్చదనానికి పరిశుభ్రకు ఎన్నో కోట్లు ఖర్చు పెడతాడు మళ్ళీ నిన్న ఏడో కాకినాడలోనే ఏడో చెప్తాడు ఆయన ఉన్నిటి నరక్క పోతే ఇవి ఏం పాపం చేసినాయి మన ఆయన నామినేషన్ వేసినాడు చాలా మంది చెట్ల కింద ఉన్నారు మా నామినేషన్ లో కూడా చాలా మంది చెట్ల కింద ఉన్నారు ఎండకు తట్టుకోలేక ఏం పాపం చేసినాయి పెద్దారెడ్డి గారు ఏం పాపం చేసినాయి చెప్తే రోడ్లో ఉండే చెట్లనే నువ్వు ఇలా నరిగితే నువ్వు ఎప్పుడు చిన్న చెట్లు నరికి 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 మళ్ళీ అది కూడా చెప్తాను ఎలక్షన్ అయిపోయినాక ఇప్పుడు చెట్లు నరికినా మంచులు నరుకుతావా నువ్వు నాకు తెలుసు నువ్వు ఏమీ చేయలేవు ఫ్రాక్షన్ చేయలేవులే కానీ ఊరికి ప్రగాళ్ళు ఉంటానో నీకు భయం పుట్టుకుంది ఇంకోటి ఏమంటావు నేను ఎట్లా ఒకటి తప్పించుకుంటావు ప్రభాకర్ రెడ్డి మిమ్మల్ని చూసుకుంటాడు ఎందుకు చూసుకుంటాడు ఎంతమంది నిలబడిపోయినారు ఈ ఊర్లో నిలబడతారు పోతారు మీ అన్న కూడా నిలబడిపోయానే ఇంట్లో తిస్ ఈ ఊర్లో తిస్ట్ వేసుకొని కూర్చోదు ఒక జేసీ ఫ్యామిలీనే నైన్టీన్ ఫార్టీ టూలో ఈ ఊరికి వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఇక్కడే ఉంది ఏ నిజంగా చెప్పు ఏం చేసినాయి ఆయన గెలిచినా అంటే మొత్తం చెట్లను బాగా మంచి లావు లావు చెట్లు దాన్ని అమ్మేస్తాడు అనుకుంటా ఒకటే నా అమ్మేస్తాడు మా ఎమ్మెల్యే గారు ఏం చేస్తారు తెలుసా బాగా లావు లావు చెట్లు ఉండేటివన్నీ అమ్మేస్తాడు అయ్యా ఏం అడ్డం వచ్చినాయి పెద్దారెడ్డి గారు అయితే చెప్పండి అమ్మ ఏ అడ్డం వచ్చినాయి అది మున్సిపాలిటీ వ్యాన్ ఏమే ఢీగాడు ముందర కేసు పెడితే ఎంఆర్ఓ దీని మీద కేసు పెడితే చాలా గ్రీవియన్స్ కేసు మరి ఇప్పుడు ఎవరి మీద పెట్టాలా జగన్ మీద పెట్టాలా జగన్కి అంత అవసరం లేదో నీకు చాలా ఇట్లా చెట్లు ఇట్లు నరుగుతా పోదు మంచి సునగా ఆనందం పొందుతావు నువ్వు సింగులా చెట్లు చెట్లు కొడతారా ఏంటి కొట్టి చెప్పాలా ఎమ్మెల్యే సేఫ్టీనా తిరిగేది దేశంలో ఎవరు తిరగడంలా ప్రైమ్ మినిస్టర్ తిరుగుతా చాలా ఊర్లలో అందరు సీఎంలు తిరుగుతారు అందరు పచ్చదనానికి ఇచ్చారు అసలు కేసీఆర్ ఖర్చు పెట్టినంత ఏ సీఎం ఖర్చు పెట్టలే పచ్చదనం పచ్చదనం అంటే నీకు పచ్చగుండ ఇష్టం లేదా పెద్దారెడ్డి ఎవరేమంటారు నువ్వు ఒక ప్లాస్టర్ నువ్వు ఒక ప్లాస్టర్ కట్టించుకో రేపు ఎవడు రాయ వేసినాడని గులక రాసినాడని నువ్వు ఈబులు జాబులు పెట్టుకో విచిత్రంగా ఉందా మీ పరిస్థితి ఏందో విచిత్రం మీ పరిస్థితి ఎందుకు కొట్టినావు నువ్వు జవాబు ఇవ్వాల్సి వస్తుంది నీళ్ళని ఎందుకు కొంటున్నారు జవాబు ఇవ్వాల్సి వస్తుంది బిద్రడే నీకు అలవాటు కదా నువ్వు ఫ్రాక్షన్ చేసింది అంత ఇట్లే బీదోలు చెట్లు చిరా చెట్లు అవి ఇవన్నీ కొట్టి ఫ్రాక్షన్ చేసినావు ఇవి ఎందుకు కొట్టిన నువ్వు జవాబు చెప్పాల్సి వస్తుంది ప్రజలకి థ్యాంక్ యూ మా